ఏపీ ప్రభుత్వం మరో భారీ ప్రాజెక్టుకు సంకల్పించింది. అమరావతిని ప్రపంచ స్థాయి రాజధానిగా తీర్చిదిద్దాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచనకు అనుగుణంగా భారీ స్థాయిలో amaravati outer ring road నిర్మాణం చేపట్టనున్నారు. అమరావతి ఓఆర్ఆర్ మొత్తం 189.9 కిలోమీటర్ల పొడవు ఉండనుంది. తెలంగాణలోని హైదరాబాద్ ఓఆర్ఆర్ కంటే ఇది ఎక్కువ పొడవు అని చెప్పుకోవచ్చు. అమరావతి ఓఆర్ఆర్ భూసేకరణకు అధికారులను నియమించి, మరోవైపు ఎన్హెచ్ఏఐ ప్రతిపాదిత అలైన్మెంట్లో ఏపీ ప్రభుత్వం మార్పులు చేర్పులతో ఆమోదమైతే తెలపనుంది. పలనాడు, గుంటూరుతో పాటు ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలో భూసేకరణ జేసీలను అధికారులుగా నియమించారు. 5 జిల్లాల్లోని 23 మండలాల్లో 121 గ్రామాల మీదుగా ఈ ఓఆర్ఆర్ నిర్మాణం జరగనుంది. అమరావతి ఓఆర్ఆర్ ఏ జిల్లాల్లో ఏ గ్రామాల నుంచి వెళ్తుందని స్థానిక ప్రజల్లో ఉత్కంఠ అయితే నెలకొంది. ఆ జిల్లాలు, మండలాలు, గ్రామాల వివరాలు ఈ ఎపిసోడ్లో మీకు చెప్తున్నాను. ముందుగా గుంటూరు జిల్లాలో అమరావతి ఓఆర్ఆర్ వెళ్లే ప్రాంతాలను ఓసారి మనం చూసినట్లయితే మంగళగిరి మండలంలో కాజా, చినకాకాని, అలాగే గుంటూరు తూర్పు మండలంలో గుంటూరు, బుడంపాడు, ఏటుకూరు, ఇక గుంటూరు పశ్చిమ మండలంలో పొత్తూరు, అంకిరెడ్డిపాలెం, ఇక మేడికొండూరు మండలంలో సిరిపురం, పరగాని, వెలువర్తిపాడు, మేడికొండూరు, డోకిపర్రు, విసదల, పేరేచర్ల, మందపాడు, మంగళగిరిపాడు మీదుగా ఓఆర్ఆర్ వెళ్తుంది. ఇక తాడికొండ మండలంలో చూసుకున్నట్లయితే పాములపాడు, రావెల, ఇక దుగ్గిరాల మండలంలో చిలువూరు, ఈమని, చింతలపూడి, పెనుమూలి, కట్టంరాజుకొండూరు మీదుగా వెళ్ళనుంది. ఇక పెదకాకాని మండలంలో నంబూరు, అనుమర్లపూడి, దేవరాయ బొట్లపాలెం వీటి మీదుగా ఓఆర్ఆర్ వెళ్ళనుంది. ఇక తెనాలి మండలంలో చూసుకున్నట్లయితే కొలకలూరు, నందివెలుగు, గుడివాడ, అంగలకుదురు, కటేవరం, సంగం జాగర్లమూడి మీదుగా ఓఆర్ఆర్ వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఇక కొల్లిపర్ల మండలంలో చూసుకున్నట్లయితే వల్లభాపురం, మున్నంగి, దంతలూరు, కుంచవరం, అత్తోట వీటి మీదుగా, అలాగే చేబ్రోలు మండలంలో గొడవర్రు, నారాకోడూరు, వెజండ్ల, సుద్దపల్లి, సేకూరు. ఇక వట్టి చెరుకూరు మండలంలో చూసుకున్నట్లయితే కొర్నెపాడు, అనంతవరపాడు, చముళ్ళమూడి, కుర్నూతల మీదుగా ఓఆర్ఆర్ అయితే సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. ఇక పల్నాడు జిల్లాలో ఓఆర్ఆర్ వెళ్లే ప్రాంతాలను మనం చూసుకున్నట్లయితే పెదకూరపాడు మండలంలో ముస్సాపురం, పాటిబండ్ల, తాళ్ళూరు, లింగంగుంట్ల, జలాల్పురం, కంబంపాడు, కాశీపాడు మీదుగా ఓఆర్ఆర్ వెళ్ళనుంది. ఇక అమరావతి మండలంలోని ధరణికోట, లింగాపురం, దిడుగు, నెమలికల్లి ప్రాంతాలు ఓఆర్ఆర్కి టచ్ అయ్యే అవకాశాలున్నాయి. ఇక ఎన్టీఆర్ జిల్లాలో ఓఆర్ఆర్ వెళ్లే ప్రాంతాలను ఒకసారి చూసుకుంటే వీరులపాడు మండలంలోని పొన్నవరం, జగన్నాథపురం, తిమ్మాపురం, గూడెం మాధవరం, జుజ్జూరు, చెన్నారావుపాలెం, అల్లూరు, నరసింహారావుపాలెం వీటి మీదుగా ఓఆర్ఆర్ వెళ్ళనుంది. ఇక మరో మండలం కంచికచెర్లలో కంచికచెర్ల, మున్నలూరు, మొగులూరు, పెరికలపాడు, గొట్టుముక్కల, కునికినపాడు మీదుగా ఓఆర్ఆర్ వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఇక జీకొండూరు మండలంలోని జీకొండూరు, దుగ్గిరాలపాడు, పెట్రంపాడు, కుంటముక్కల, గంగినేనిపాలెం, కోడూరు, నందిగామ, అలాగే మైలవరం మండలంలో చూసుకున్నట్లయితే మైలవరం, పొందుగుల, గణపవరం ప్రాంతాల మీదుగా ఓఆర్ఆర్ రెడీ అవుతోంది. ఇక కృష్ణా జిల్లాలో ఓఆర్ఆర్ వెళ్లే ప్రాంతాలను మనం ఒకసారి చూసుకున్నట్లయితే గన్నవరం మండలంలోని సగ్గురు ఆమని, బుతిమిల్లిపాడు, బల్లిపర్రు, ఇక బాపులపాడు మండలంలోని బండారుగూడెం, అంపాపురం, ఇక ఉంగుటూరు మండలంలోని పెద్ద అవుటపల్లి, తెలప్రోలు, వెలినూతల, ఆత్కూరు, పొట్టిపాడు, వెల్లిపాడు, కరిగొప్పుల, బొకినాల, మానికొండ, వేంపాడు ప్రాంతాలు టచ్ అయ్యే అవకాశం ఉంది. ఇక కంకిపాడు మండలంలోని మారేడుమాక, కొనతనపాడు, దావులూరు, కొలవెన్ను, ప్రొద్దుటూరు, సల్లి వేంద్రపాలెం, నెప్పల్లె, కుందేరు, ఇక తోటవల్లూరు మండలంలోని రొయ్యూరు, నార్త్ వల్లూరు, చినపులిపాక, బొడ్డపాడు, సౌత్ వల్లూరు మండలాల ప్రాంతాల మీదుగా ఓఆర్ఆర్ రెడీ అవుతోంది. ఇక లాస్ట్గా మనం ఏలూరు జిల్లాలో ఓఆర్ఆర్ వెళ్ళే ప్రాంతాలను చూసుకున్నట్లయితే అగిరిపల్లి మండలంలోని బొడ్డనపల్లె, గరికపాటి వారి కండ్రిక, అగిరిపల్లి, చొప్పరమెట్ల, అన్నమరెడ్డిపల్లి, నూగొండపల్లి, నరసింగపాలెం, కృష్ణవరం, సగ్గూరు, సురవరం, కల్లుటూరు మీదుగా ఓఆర్ఆర్ వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. సో 4 జిల్లాలను కలుపుతూ హైదరాబాద్ కంటే ఎక్కువ పొడవుతో అమరావతిలో ఓఆర్ఆర్ నిర్మాణం జరగనుంది.